Hello my dear beautiful people, మేము ఈ వీకెండ్ ట్రై చేద్దామని చెప్పి New York chicken and gyro రెస్టారెంట్కి వచ్చాము. కొంచెం Middle East kind of recipes లాగా అనిపించింది. అంబియన్స్ కూడా అలానే ఉంది. ఫ్రెండ్స్ సజెస్ట్ చేశారు ఇక్కడ బాగుంటుందని చెప్పి, సో ట్రై చేద్దామని వచ్చాము. అండ్ ప్రైస్ కూడా నాకు చాలా అఫోర్డబుల్ అనిపించింది. అన్నీ ఇలా chicken, minced chicken, minced mutton అలా చాలా వెరైటీ ఆఫ్ ఆప్షన్స్ ఉన్నాయి. మేమైతే minced chicken and mutton with rice తీసుకున్నాము. వీళ్ళ స్పెషాలిటీ వైట్ సాస్ అనమాట. క్రీమీ క్రీమీగా ఉంటుంది అండ్ డిఫరెంట్గా ఎప్పుడు బిర్యానీ ఫ్రైడ్ రైస్ కాకుండా ఇలా చాలా వెరైటీగా అనిపించింది. ఇలా అల్యూమినియం ఫాయిల్లో ప్యాకింగ్ కూడా చాలా బాగా ఇచ్చారు. మేము సాస్ ఎక్స్ట్రా తీసుకున్నాం అనమాట. యూజువల్గా అయితే ఇలా రైస్ మీదే వేసిస్తారు. మనల్ని ఆప్షన్ అడుగుతారు వేయాలా వద్దా అని చెప్పి వేస్తారనమాట. రెడ్ కలర్దేమో మిన్స్డ్ chicken అండ్ డార్క్ కలర్ది మిన్స్డ్ మటన్. రైస్ మీద సాస్ స్ప్రెడ్ చేసి ఇచ్చారనమాట. దాంతోపాటు ఒక రెడ్ కలర్ సాస్ కూడా ఇచ్చారు. అది ఇండియన్స్కి నచ్చేలా కొంచెం స్పైసీగా ఉంది. మాకైతే టేస్ట్ చాలా బాగా నచ్చింది. And thanks for watching.